హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to our channel Benagoni's world. First time my channel చూస్తూ ఉంటే like and subscribe my channel. ఈ వీక్ బ్లాగ్ ఏంటిదంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయినాలే తమ్మేలు చూడంగానే. అవునండి, మీరు అనుకునేది నిజమే. మా ఊళ్ళో బోనాల పండగ సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. మా అత్తగారింట్లో ఈసారి బోనాల పండుగ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాం మేము. బోనం కుండను తీసుకొచ్చి, కొత్త కుండను తీసుకొని వచ్చి కడిగి పసుపుతోటి అంతా పూసి తర్వాత కుంకుమతోటి బొట్లు పెట్టినండి. మా అత్తమ్మ బెల్లంతో నైవేద్యం చేసి ప్రసాదం పెట్టిందండి. ఆ కుండలకి కంకణం కట్టి పూలు పెట్టి అలంకరించి యాపరిళ్ళలతోటి నైవేద్యం పెట్టినాక డెకరేట్ చేసినండి. తర్వాత పైన మూత లాంటిది కంచుడ పెట్టి దాంట్లో బియ్యం పోసి ఒత్తి పెట్టి ఆయిల్ పోసినాం. ఎక్కువ పోయలేదండి, ఎత్తుకున్నప్పుడు మన మీద పడిద్దని. వీళ్ళంతా మా ఏరియా వాళ్ళండి. మేమందరం ఒకేసారి అనుకొని బోనాలకి వెళ్తామండి. ఒక్కొక్కరం వెళ్ళాం. అందరం ఒకేసారి ఒక డేట్ ఫిక్స్ చేసుకొని ఆ డేట్ రోజే అందరం బోనాలకి వెళ్ళి అదే రోజు వనవాసం కూడా వెళ్తామండి. చాలామంది ఉన్నాం కదా, చాలా టైం పట్టిందండి. ఒక్కొక్కరింటి ముందు ఆగి వాళ్ళు బయటికి వచ్చి ఇంట్లో బోనం కుండను పూజించుకొని కొబ్బరికాయ కొట్టుకొని ఇంటి ముందు వచ్చి నిలబడితే వాళ్ళ ఇంట్లో పర్సన్ ఒకరు ఆ బోనం కుండ ఎత్తుతారు. వాళ్ళ కాళ్ళకి నీళ్ళు పోసి కొబ్బరికాయ తిప్పేసి కొట్టడం, నిమ్మకాయ తిప్పేసి కోసేయడం అవన్నీ చేస్తారండి. అందుకని మేమందరం పక్కకి వెయిట్ చేస్తున్నాం డప్పు సప్పులతోటి. అలా ఒక్కొక్కరింటి ముందు కుండ తీసుకొచ్చి ఎత్తిన దాకా ఉండి తర్వాత అందరం ఒకసారి గెట్ టుగెదర్ లెక్క అయ్యి గుడి దగ్గరికి వెళ్తామండి. డప్పు సప్పులతోటి వెళ్ళి గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు అయితే చేసుకుంటాం. మా గుడి కొంచెం దగ్గరనే ఉంది, అందుకనే మేము అందరం నడుచుకుంటూనే వెళ్ళినాం. అందరం గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు కంప్లీట్ చేసేస్తాం. చేసినాక అమ్మవారి దగ్గరికి వెళ్ళి చీరతోటి చీర తీసుకెళ్తాం. ప్రతి శ్రావణ మాసంలో అమ్మవారికి చీర పెడతామండి. చీర పెడతారు, కోడిని కూడా కోస్తారు. తీసుకెళ్ళి అమ్మవారికి పెట్టి బెల్లం నైవేద్యం పెట్టి కళ్ళు శాఖ పోస్తారు, బెల్లం శాఖ కూడా పోస్తారు. ఈసారి మేము బెల్లం శాఖ తీసుకెళ్ళినామండి.
తీసుకెళ్ళి అమ్మవారికి పోసి అమ్మవారికి నైవేద్యం పెట్టి చీర, గాజులు, పూలు కూడా తీసుకెళ్ళినాం. అవన్నీ పెడితే అవన్నీ దేవుడికి కాళ్ళ దగ్గర పెట్టి మనకి కుంకుమ, అమ్మవారిది పసుపు కుంకుమ చల్లి ఇస్తారు. తర్వాత ఆ శారీ మనం తీసుకొని కట్టుకోవాలి. ఆ గాజులు, పూలు మనం వేసుకోవాలి. అలా వేసుకుంటే మనకు చాలా మంచి జరుగుతుంది అని అందరి నమ్మకం. అట్లనే అందరూ పెట్టుకుంటారు శ్రావణ మాసంలో, అందరి ఇష్టం అది. మేమైతే తప్పనిసరిగా పెట్టుకుంటాం. గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు కంప్లీట్ చేసినాక అందరం గుళ్ళోకి వెళ్తారు. ఇంకా ప్రదక్షిణాలు కంప్లీట్ కాలేదు. మా హస్బెండ్, మా అత్తమ్మ మాకంటే ముందే గుడి దగ్గరికి వచ్చేసారు. పక్కనే ఒక గుడి ఉంది, కనకదుర్గ అమ్మవారిది. కనకదుర్గ అమ్మవారికి కొబ్బరికాయ కొట్టేసి మా కోసం వెయిట్ చేస్తున్నారు. మేము ప్రదక్షిణాలు చేస్తుంటే మా హస్బెండ్ వీడియో తీస్తుండ్రు. నేను అందుకనే వీడియో తీస్తున్నాను, చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నా. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. గుడి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి అవన్నీ పెట్టినాక ఆ నైవేద్యం అందరికీ పంచుతామండి. అందరికీ పంచినాక కొంచెం ఇంటికి తీసుకొని వస్తాం. Thank you friends.